ఇంకొక ప్రశ్న చాలా గొప్పగా అడిగామనుకుంటున్నాను మోడర్న్ వాళ్ళు, మరి వాళ్ళకే రివర్స్ కొడుతుంది ఇది. గురువుగారు, పెళ్ళిళ్ళు శుభకార్యాలు ఇలాంటివి పెట్టుడు ముహూర్తాలు అంటారు కదండి, మరి ఆ పెట్టుడు ముహూర్తాలు ఎందుకండి? అసలైన ముహూర్తాలు ఉండగా పెట్టుడు ముహూర్తాల వల్ల ప్రమాదాలు జరగవా? నిజంగా పని అవుతుందా? క్షేమం కలుగుతుందా? బాగుందమ్మా. ఆ పెట్టుడు ముహూర్తం ఎందుకోసం పెడుతున్నారో ఎప్పుడైనా గమనించారా? పంచాంగాల్లో పెట్టుడు ముహూర్తం ఉండదమ్మా. ముందు ముహూర్తాలు ఇచ్చి అవసరమైతే ఈ ముహూర్తాల్లో ఈ పనులు చెయ్యండి అని ఉంటుంది తప్ప, ఇన్ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీ అంటుంది తప్ప పెట్టుడు ముహూర్తం ఇదంతా వీళ్ళు పెట్టుకున్న పేర్లు. ఉదాహరణ చెప్పనా, పెళ్లి ముహూర్తాలు ఉంటాయమ్మా. ఎన్ని పెళ్ళిళ్ళు సరిగ్గా ముహూర్తానికి అవుతున్నాయి ఇప్పుడు? ఎందుకంటే పెళ్లి ముహూర్తం కాదు చూసేది, మా పిల్లాడు జూలైలో వస్తాడండి, మళ్ళీ ఆగస్టులో వెళ్ళిపోతాడు, ఈ లోపల పెళ్లి ముహూర్తం చూసేయండి. వాడి జాతకానికి అక్కడ ముహూర్తం ఉండదు. వాడి కోసం జూలైలో వచ్చేసి ఆగస్టులో పెడతాడు కనుక ఆ 15 రోజుల ముహూర్తం ఇది పెట్టుడు ముహూర్తం. అలాగే ఇంకో మాట ఉంటుంది పెట్టుడు ముహూర్తం అంటే, మీరు పెట్టారు కానీ ముహూర్తం మాకు ఆ ఫంక్షన్ హాల్ దొరకట్లేదండి, ఫంక్షన్ హాలు డిసెంబర్ నుంచి ఫ్రీ ఉంటుంది. నీ ఇల్లు బంగారంగాను నీ పెళ్లి ముహూర్తానికి ఫంక్షన్ హాల్ చూసుకుంటావా నువ్వు, వాడి ముహూర్తమా అంటే? ఇప్పటి పెళ్ళిళ్ళకి వాడు అమెరికా నుంచి వచ్చే రోజు, లేదా ఫంక్షన్ హాలు, వంటవాడు, బ్యాండ్ మేడం వాడు, ఆఖరి పురోహితుడు లేదండి నేను బుక్ అయిపోయానండి, వీళ్ళని బట్టి పెట్టుకుంటున్నారే ముహూర్తాలు. వీటి పేరు పెట్టుడు ముహూర్తాలు అంటారు వీటిని. ఎప్పుడు కూడా ముహూర్తంలో ఎలా ఉండాలి? అబ్బాయికి అమ్మాయికి క్షేమం కలగాలి, అలాంటి ముహూర్తం ఉండాలి. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు, గ్రహస్థితులు కానీ లేదా తిథులు కానీ మరొక తేడా ఉందనుకోండి, కానీ అది బాగుందనుకోండి, అలాంటి సందర్భాల్లో ఈ తేడా వచ్చిన వాటికి పరిహారాలు చేసుకునే విధానం కూడా ఉంటుంది, గమనించండి. దానికి ఉదాహరణ చెప్పనా, ఒక ప్రముఖ మహానుభావుడు పెట్టుడు ముహూర్తం పెట్టాడు. శుభలేఖ ఇవ్వడానికి వెళ్ళాడు. చూసిన ఆయన, నాయన 11:50 ముహూర్తం అని పెట్టారు, ఇది 12:40కి మార్చండి అమ్మా, పర్వాలేదు మీరంతా ఉంటారు. వాళ్ళు చెయ్యలే. 11:50కి పిల్లాడు రాగానే ఆ పందిరి విరిగి నెత్తి మీద పడింది. హాస్పిటల్కి వెళ్ళాడు, మళ్ళీ వచ్చాడు, 12 తర్వాత పెళ్ళయింది. ఇలాంటి చూచాం మనం. చేత పెట్టుడు ముహూర్తాన్ని తప్పు పట్టకండి, దానికి కారణం మనమే కారణం. ముహూర్తాన్ని చూడండి. నేను ఆ మధ్యని కొన్ని ప్రాంతాల్లో పేర్లు చెప్పను, ఆ ఊళ్ళ పేర్లు ఏమిటది, ఎక్కడైనా డిన్నర్ బిట్వీన్ లంచ్ బిట్వీన్ ఉంటుంది. మ్యారేజ్ బిట్వీన్, నీ ఇల్లు బంగారం గారు, మ్యారేజ్ కూడా ముహూర్తం పెడతారు కానీ బిట్వీన్ అంటే 9 నుంచి 11 లోపల ఎప్పుడైనా అంటే ఏమిటి, వాళ్ళు మినిస్టర్ ఎవడో రావాలి, మరోడు ఎవడో రావాలి, దాన్ని బట్టి ముహూర్తం పెడతాడు వీడు.
అన్యాయం అండి ఇది. అంచేత జ్యోతిషాన్ని రోడ్డు మీదకి తీసుకొస్తున్నారు ఇలాంటి వాటి వల్ల. పెట్టుడు ముహూర్తాలు లేకపోలేదు, ఉన్నాయి. అక్కడేమిటి? తిథి, వార, నక్షత్ర, హోర ఇత్యాదుల్లో ఎన్ని మ్యాక్సిమం కలుస్తాయో అది చూసుకుని, కలవనిది ఏదైనా ఉన్నట్టయితే దానికి ఏమన్నా ప్రత్యామ్నాయంగా మరొక శాంతి కర్మ కానీ మరొకటి కానీ చేసి ఆ పెళ్ళిళ్ళు చేయడం అన్నది ఎప్పటి నుంచో ఉంది అలవాటు. ఈ పెట్టుడు ముహూర్తాలు అన్నవి ఏమిటి? దేనికి? అమెరికా వీసాకి సంబంధించి, ఫంక్షన్ హాల్ రిజిస్ట్రేషన్ సంబంధించి, అదే బుకింగ్ సంబంధించి, బ్యాండ్ మేళం వాళ్ళ బుకింగు, ట్యాక్సీల బుకింగు, వీటి కోసం పెడతామే అవి పెట్టుడు ముహూర్తాలు. దయచేసి అలాంటి వాటి జోలికి వెళ్ళకండి. ఆఖరికి ఇంకో మాట చెప్తే మీరు కష్టపెట్టుకుంటారేమో. ఒకప్పుడు ముహూర్తం పెట్టేటప్పుడు అమ్మాయిని పిలిచి అడిగేవారు, అమ్మా నీకు నెలసరి ఎప్పుడైందమ్మా అని అడిగేవారు. ఎంచేత పొర్రపాటుని వీళ్ళన్నీ చూసి పెట్టారు. ఆ ముహూర్తం టైంగా అమ్మాయి కూర్చుందనుకోండి, నెలసరి అంటే ముట్టయిందనుకోండి, ఏమవుతుంది? అందుకని అది కూడా కనుక్కునేవారు. అమ్మాయిని అడగకపోయినా ఇంట్లో పెద్దవాళ్ళని అడిగేవారు. అలాంటి ఆచారాలు ఇప్పుడు ఎక్కడా లేవు. ఏమన్నంటే ట్యాబ్లెట్లు వాడుతుంటారు. నమస్కారం. అది జరిగే పని. పెట్టుడు ముహూర్తాలన్న వాటికి అంత అంతరార్థం ఉంటుంది, చూసుకోండి. స్వస్తి.